Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ కాకరకాయ కారం. చేదు లేకుండా చిన్నపిల్లలైనా ఇష్టంగా తినేలాగా కరకరలాడుతూ ఉండే ఈ కాకరకాయ కారం పొడిని ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. నేను ఇక్కడ 3/4 కేజీ వరకు కాకరకాయలని తీసుకున్నాను. 2-3 సార్లు వాటర్తో కడిగి పక్కకు పెట్టుకోవాలి. దీనిపైన ఉండే భాగాన్ని మనం గీకనవసరం లేదు, ఎలా ఉందో అలాగే కట్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ కాకరకాయలు కొద్దిగా చేదుదనం ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినాలంటే కొద్దిగా ఉప్పు వేసి ఇలా కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల దీంట్లో కొద్ది గొప్ప చేదు పోతుంది. దీన్ని మళ్ళీ అలా ఉంచి కొద్దిసేపు ఆగాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ కడిగేసి జాలి గిన్నెలో పెట్టి పక్కకు పెట్టాను. ఇలా పెట్టడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ కారుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఈ కారం పొడికి కావాల్సిన అన్ని పదార్థాలు సిద్ధం చేసుకుందాం. దీనిలోకి ఒక 200 గ్రాముల వరకు పల్లీల్ని తీసుకున్నాను. ఈ పల్లీల్ని వేయించుకోవాలి. ఇగో వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పల్లీలు చల్లారాక ఇలా నలుపుకోవాలి. పొట్టు మొత్తం క్లీన్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయ కారం సిద్ధం చేసుకుందాం. 3/4 కేజీ కాకరకాయకి గాను 3 స్పూన్లు కారము, 3 స్పూన్లు ఉప్పు, కొద్దిగా జీలకర్ర, 3 ఎల్లిపాయలు, మిక్సీ పెట్టి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ రోకల్లో వేసి దంచుకోవాలి. ఫస్ట్ జీలకర్ర, ఎల్లిపాయలు దంచుకొని ఇవి కొంచెం మెదిగాక దీంట్లో ఉప్పు, కారం వేసి దంచుకోవాలి. ఎల్లిపాయలు కొద్దిగా కచ్చబచ్చగా ఉండేలాగా చూసుకోవాలి, మరీ ఎక్కువ మెదగనవసరము లేదు. దీని తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీలను వేసి ఇలా ఒక కొంచెం సేపు ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మన ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. పల్లీలు ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు, ఎల్లిపాయ కారం వరకే పెట్టొచ్చు. కాకపోతే చిన్నపిల్లలు కూడా తినాలి అని అంటే కొద్దిగా పల్లీలు వేయడం వల్ల కారం తగ్గుతుంది. పల్లీలు ఎల్లిపాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మొత్తం రెడీ అయింది. ఇంకా కరివేపాకు కూడా కోసుకొచ్చుకున్నాము. పొయ్యి సిద్ధం చేసి కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసేసాక ఇలా ముక్కల్ని వేసుకోవాలి.
ముప్పావు కేజీ కాకరకాయలే కాబట్టి ఒకసారి వేస్తేనే సరిపోయింది కాబట్టి ఒకసారి వేసాను. ఇంకా ఇలా పెద్ద పొయ్యి మీద వేయించుకుంటే చాలా కరకరలాడుతూ చాలా బాగా టేస్ట్గా. ఇలా పెద్ద మంట మీద ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ కాకరకాయలు బీపీ, షుగర్, బాడీలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా తగ్గిస్తాయి. హెల్త్కి చాలా మంచిది. అందుకని అప్పుడప్పుడు కాకరకాయ కర్రీ తింటూ ఉండాలి. ముఖ్యంగా షుగర్ లెవెల్స్ని బాగా తగ్గిస్తాయి. కాకరకాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇగో చాలా బాగా వేగాయి అన్నమాట. తీసేసాము. ఈ కాకరకాయలు కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. దీని తర్వాత ఎక్కువ మోతాదులోనే కరివేపాకు వేయాలి. ఎందుకంటే ఈ మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా మనం చేసుకునేది కాకరకాయ కారం పొడి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి. మనం విడిగా ఆయిల్లో వేసి వేయించుకున్నాం కాబట్టి ఇవి కూడా కరకరలాడుతూ ఇంకా చాలా బాగుంటాయి. ఈ అన్నిటినీ ఒక గిన్నెలో వేసి కలుపుకోవాలి. ఇందాక మనం సిద్ధం చేసి ఉంచుకున్న ఎల్లిపాయ కారము, కాకరకాయలు, కరివేపాకు వీటన్నిటిని ఒక గిన్నెలో వేసి ఇలా కలుపుకోవాలి. చాలా బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంటుంది. మీరు ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో ప్రిపేర్ చేశారంటే ఇంకా ఎప్పుడు చేస్తూనే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ కారం కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది.
ఓకే.
ఈ కాకరకాయల్ని చేత్తో కలుపుకుంటేనే మొత్తం మంచిగా కలుస్తుంది. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని ఏదైనా గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. ఈ కారం పొడిని ఒక 10 రోజుల వరకు, 10-15 రోజుల వరకు తినొచ్చు. కాకపోతే దాంట్లో గాలిపోకుండా ఉండే డబ్బా లాంటి దాంట్లో పెట్టి స్టోర్ చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా మారదు, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది చాలా అంటే చాలా బాగుంటుందని. మీరు ఇలా ప్రిపేర్ చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసి చూసారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
నేను ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. 10-15 డేస్ వరకు ఇంకా హ్యాపీగా తినేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my YouTube channel. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my YouTube channel. ఈ కాకరకాయ కారం పొడి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you watching my YouTube channel.